Ambajipeta marriage band సినిమాను చూసిన తర్వాత నటి శరణ్య సత్తా ఏంటో అందరికీ అర్థమవుతుంది. ఆమె కేవలం సాఫ్ట్ క్యారెక్టర్స్ మాత్రమే కాదు, ఇలాంటి పవర్ఫుల్ పాత్రలను కూడా పోషించగలదని తెలుస్తుంది. హీరోయిన్ పక్కన ఫ్రెండ్గానో, చెల్లిగానో, అక్కగానో కేవలం అలా కనిపించి వెళ్ళిపోయే పాత్రలకి పరిమితం కాదని అర్థమవుతుంది. శరణ్య మీద ఎలాంటి అంచనాలు పెట్టుకోకుండా అంబాజీపేట సినిమాకు వెళ్తారు. కానీ అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ చిత్రాన్ని చూసి థియేటర్ నుంచి బయటకు వచ్చేటప్పుడు మాత్రం అభిప్రాయం మారుతుంది. ఈ సినిమాకు సుహాస్ హీరోనా, శరణ్య పాత్ర హీరోనా అన్నది డౌట్ వస్తుంది. అంతలా పద్మ పాత్రలో శరణ్య అందరినీ ప్రభావితం చేస్తుంది. ఇక శరణ్యకు ఇప్పుడు ఫుల్ డిమాండ్ ఏర్పడేలా ఉంది. ఇలాంటి పవర్ఫుల్ రోల్స్ శరణ్య ఖాతాలో ఇంకా చాలానే పడేలా ఉన్నాయి. అయితే ఈ పిక్చర్స్లో శరణ్య ఓ సీన్లో నగ్నంగా నటించాల్సి వచ్చింది. ఆ సీన్ గురించి శరణ్య ఇప్పుడు చెప్పుకొచ్చింది. ముందు దర్శకుడు ఆ సీన్ చెప్పినప్పుడు చాలా భయపడిపోయిందంట. ఆ సీన్ ఎలా చేయాలా అని ఆలోచించిందంట. ఆ టైంలో తన భర్తే తనకు ధైర్యం చెప్పి ముందుకు పంపించాడంట. మంచి పాత్ర, మంచి పేరు వస్తుంది, భయపడకు, నటించు అని సలహా ఇచ్చాడంట. యూనిట్ సభ్యుల సహకారంతోనే ఆ సీన్ చేశానని, ఆ టైంలో కేవలం అక్కడ ఐదుగురు మాత్రమే ఉన్నారని చెప్పుకొచ్చింది. కెమెరామెన్, దర్శకుడు, అసిస్టెంట్, కాస్ట్యూమ్ డిజైనర్, మరో వ్యక్తి, ఇలా కేవలం ఐదుగురు మాత్రమే అక్కడ ఉన్నారని, అందరి సహకారంతోనే ఆ సీన్ను ఎంతో కంఫర్టబుల్గా చేశానని శరణ్య తెలిపింది.